నమస్తే అండి ఛానల్లోకి స్వాగతం మార్చి ముప్పై లోపు మకర రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే ఐదు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి ఇవి మీ జీవితాన్ని తలకిందులు చెయ్యబోతున్నాయి ఎవరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే అయితే ఈ సమయంలో మీ జీవితంలో జరగబోయే ఆ పెను మార్పులు ఏమిటి మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం ఈ సమయంలో ఈ రాశివారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది మారుతున్న గ్రహస్థితి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండటం వలన కెరియర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు లేదా పని ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కావచ్చు అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కావచ్చు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి అంతేకాదు మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ ఈ సమయంలో వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును సంపాదించుకుంటారు తద్వారా మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు ఉన్న ఉద్యోగంలో సాలరీ సరిపోక కొత్త ఉద్యోగం ఎక్కువ ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అయితే మీరు కొత్త ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రిజైన్ చేయాల్సి ఉంటుంది వ్యాపార పరంగా కొత్త ఇన్వెస్ట్మెంట్కు ఇది అనుకూలమైన సమయం ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడి మీకు రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తుంది అయితే అనుభవచ్చుల సలహా తీసుకుని పెట్టుబడి పెట్టడం చాలా అవసరం అంతేకాదు మీ కుటుంబంలోని పెద్దలను గౌరవించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలు అన్ని తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు వెళ్లివీరుస్తాయి మీ కుటుంబ సభ్యులందరూ మీకు మద్దతునిస్తారు మీరు చేసే ప్రతి పనిలో వారి సహాయ సహకారాలను మీకు అందిస్తారు అంతేకాకుండా మీ గెలుపు ఓటమిలో మీకు అండదండగా నిలుస్తారు మీ ప్రతి విషయంలోనూ మీ కుటుంబ సభ్యుల భాగస్వామ్యం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుంది తద్వారా మీకు మానసిక ఆనందంతో పాటు మీ గెలుపుకు ఒక ప్రోత్సాహంగా ఉంటుంది కుటుంబ సభ్యుల సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగలరు అనే నమ్మకం మీలో కలుగుతుంది నాకు ఏమైనా అయితే నా కుటుంబం చూసుకుంటుంది అనే కాన్ఫిడెన్స్తో మీరు మరింత వేగంగా విజయం దిశగా అడుగులు వేస్తారు ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యల వల్ల బాధపడాల్సి ఉంటుంది బీపీ షుగర్ థైరాయిడ్ వంటి దీర్ఘకాల సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని బాగా ఇబ్బంది పడతాయి వీటిని అదుపులో ఉంచుకోవడం కోసం మీరు సరియైన ఆహారం తీసుకోవడం సమయానికి నిద్రపోవడం యోగా వ్యాయామం ధ్యానం చేయడం చాలా అవసరం అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు గర్భాశయ సమస్యలు ఈ సమయంలో బాగా ఎక్కువగా ఇబ్బంది పడతాయి అందువల్ల స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఎప్పుడు కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవాల్సి ఉంటుంది లేదంటే మీ ఈ చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద అనారోగ్యాలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎవరైతే విదేశాలకు ఉద్యోగం కోసం లేదా విదేశాలలో ఉన్నత చదువుల కోసం వెళ్లాలి అనుకుంటున్నారో వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాలలో అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలనేవి లాభిస్తాయి అయితే ఈ సమయంలో ఈ రాశివారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది అదే మీ యొక్క మాట తీరు మీరు ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వారి మనసును నొప్పించకుండా మాట్లాడాలి అదేవిధంగా మీరు మాట్లాడే వ్యాఖ్యలు తర్వాత తలుచుకొని మీరు కూడా బాధపడకుండా ఉండేలా ఉండాలి అంతేకాని కోపంలో ఏదో మాట అనేసి తర్వాత ఆ మాట ఎందుకు అన్నానా అని మనసులో బాధపడటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు కాబట్టి ఎలాంటి ఉద్వేగకరమైన పరిస్థితుల్లోనైనా మీ మాట తీరును అదుపులో పెట్టుకోవడం మంచిది కొన్ని సందర్భాలలో మీరు మాట్లాడే మాటలు మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తాయి అంతేకాకుండా కోపంలో ఇతరులను ఏదైనా అన్నా కూడా తర్వాత వారికంటే ఎక్కువగా మీరే బాధపడతారు అలాగే ఈ సమయంలో మీరు ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వారి మనసును ఆకట్టుకునే విధంగా మాట్లాడడానికి ప్రయత్నించండి మీ యొక్క మాట తీరే మీ యొక్క విజయానికి నాందిగా నిలుస్తుంది మీ అద్భుతమైన వాక్చాతుర్యంతో ఇతరులను ఆకర్షించడం ద్వారా మీరు అనుకున్న పనులను పూర్తి చేయగలరు ఈ సమయంలో మీరు స్థిర చరాస్తులను అభివృద్ధి చేస్తారు వంశపార పర్యంగా వచ్చిన ఆస్తుల అభివృద్ధి విషయంలో మీకు ఎంతో మేలు చేకూరుతుంది ఈ సమయంలో మీ ఆస్తులు పెరగడమే కాకుండా వాటి ద్వారా మీకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి గతంలో ఆర్థిక ఇబ్బందుల కారణంగా మీరు ఏవైనా వస్తువులను కొనుగోలు చేయాలనుకుని కొనుగోలు చేయలేకపోయినట్లయితే వాటిని ఈ సమయంలో కొనుగోలు చేస్తారు ఎవరైతే గత కొంతకాలంగా సొంతంగా వాహనం కొనుగోలు చేసుకోవడం కోసం డబ్బును దాస్తూ వచ్చారో వారు ఈ సమయంలో వాహనాన్ని కొనుగోలు చేస్తారు అలాగే గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి కొన్ని రంగాలలో ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ఈ సమయంలో మీ యొక్క రుణ సమస్యలను కూడా పూర్తిగా తొలగిపోతాయి అంతేకాకుండా ఒకరి దగ్గర నుండి అప్పు తీసుకునే పొజిషన్ నుండి ఒకరికి అప్పు ఇచ్చే పొజిషన్కు మీ లైఫ్ టర్న్ అవుతుంది ఈ సమయంలో మీ చేతులుగా ఒక శుభకార్యం చేస్తారు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు ఇక వైవాహిక జీవితానికి వచ్చినట్లయితే గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అన్ని తొలగిపోయి మీరు మీ భాగస్వామి సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించడం ద్వారా మీ మధ్య బంధం మరింత బలపడుతుంది అదేవిధంగా ఈ రాశి ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి ఈ సమయంలో చెప్పడం ద్వారా వారు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం ఈ రాశివారు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే శివారాధన ఈ రాశివారికి శుభ ఫలితాలను ఇస్తుంది ప్రతి సోమవారం సూర్యోదయ సమయంలో శివాలయంలో అభిషేకం చేయించుకోవడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే త్వరలో తగ్గుముఖం పడతాయి తద్వారా అనారోగ్య బారిన నుండి బయటపడగలరు ప్రతి నిత్యం ఆదిత్య పారాయణం చేయడం ద్వారా సూర్య భగవాను ఆశిస్తులు లభిస్తాయి మీ జీవితం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది లలితా శాస్త్ర నామాలను పఠించడం ద్వారా అమ్మవారి కృపా కటాక్షాలకు అవుతారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశివారు చేయవలసిన పరిహారాలను చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంపదను తీసుకువస్తుంది శుక్రవారం నాడు ఆవులకి పచ్చని గడ్డి ఆహారం తినిపించండి ఇలా చేయడం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు మంగళవారం నాడు తమలపాకు రాగి మీ చేతిలో తీసుకుని లక్ష్మీదేవిని ధ్యానించిన తర్వాత ఈ రెండు వస్తువులను మీ పర్సులో ఉంచుకోండి తద్వారా ఎప్పుడు ధన ధాన్యాలకు లోటు ఉండదు సో చూశారు కదండి మార్చి ముప్పై ఒకటిలోపు మకర రాశి వారి జీవితంలో జరగబోయే ఐదు అతిపెద్ద సంఘటనలు ఏమిటి అలాగే ఈ సమయంలో మీ జీవితంలో జరగబోయే ఆ పెను మార్పులు ఏమిటి మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం ఈ సమయంలో ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది